అందరికీ నమస్కారం. మేఘాలయ హనీమూన్ ఇన్సిడెంట్, ఆ కేసులో సోనం అనే అమ్మాయి భర్తని ఏ విధంగా చంపేసిందో మనందరికీ తెలుసు. మనందరం షాకులకు గురయ్యాం. ఇండియాలో చాలామంది, ఎస్పెషల్లీ అబ్బాయిలు అయితే పెళ్లి చేసుకోవాలంటే ఒక భయానకమైన సిచ్యువేషన్లోకి వచ్చేసారు ఆ అమ్మాయి చేసినటువంటి ఘోరమైన పని చూసిన తర్వాత. నేను అటువంటి ఇన్సిడెంట్ ఏదో నూటికి కోటికి ఒకటి జరుగుతుంది, పాపం ఆ అమాయకుడు బలైపోయాడు, అలాంటి వాళ్ళు ఉంటారేంటి, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది ఏంటి అనుకున్నాను. కానీ అది పొరపాటు. అంతకన్నా ఘోరమైన ఇన్సిడెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగింది, ఇటీవల వెలుగులోకి వచ్చింది. gadwala కి చెందినటువంటి తేజేశ్వర్ అనే అబ్బాయి, 32 సంవత్సరాలు ఆయనకి, ప్రైవేట్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. అతనికి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. కర్నూలుకి చెందినటువంటి ఐశ్వర్య అనే అమ్మాయితో పెళ్లి కుదిరింది, నిశ్చితార్థమైంది, పెళ్లి డేట్ ఫిక్స్ అయింది, అన్నీ బాగానే సాఫీగా జరుగుతున్నాయి. ఇంతలో పెళ్లి డేట్ దగ్గరకు వచ్చేలోకి ఐశ్వర్య అనే అమ్మాయి జంప్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో తెలీదు. పెళ్లి డేట్ కూడా దాటిపోయింది, ఇంకా పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది, పెళ్లి క్లోజ్ అయిపోయింది అని చెప్పి అందరూ అనుకున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వీళ్ళ ఇంట్లో వాళ్ళు అనుకున్నారు. తర్వాత కొన్ని రోజులకి ఈ ఐశ్వర్య అనే అమ్మాయి ఇంటికి వచ్చేసి ఈ అబ్బాయికి ఫోన్ చేసింది. ఈ తేజేశ్వర్కి ఫోన్ చేసి, నాకు ఎటువంటి లవ్ అఫైర్లు లేవు, నేను నా స్నేహితురాలు ఇంటికి వెళ్ళిపోయాను. ఎందుకు వెళ్ళిపోయానంటే మా అమ్మ కట్నం కోసం పడుతున్నటువంటి ఇబ్బంది, బాధ అవన్నీ నేను చూడలేక నా స్నేహితురాలు ఇంటికి వెళ్ళిపోయాను అని చెప్పి ఆ అబ్బాయికి చెప్పింది. నాకు నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టమే, నీతో బ్రతకటం ఇష్టమే అన్నట్టు ఆ అబ్బాయిని నమ్మించింది. సో దాంతో ఆ అబ్బాయి కన్విన్స్ అయ్యి వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పించాడు. ఒప్పించి కట్నం లేకోకుండా ఈ ఐశ్వర్యని పెళ్లి చేసుకున్నాడు. నీతో బ్రతకడం ఇష్టమే, నేను పెళ్లి చేసుకోవటం ఇష్టమే అని చెప్పి పెళ్లి చేసుకున్న ఐశ్వర్య ఈ తేజేశ్వర్తో ఎలా ఉండాలి? పెళ్ళైన మొదటి రోజు నుంచి ఆ అబ్బాయిని పట్టించుకోవట్లేదంట. అంతేకాదు, పదే పదే ఫోన్లో మాట్లాడుతూ కూర్చుంటుంది, పూర్తిగా అవాయిడ్ చేస్తుంది ఈ అబ్బాయిని. సో దాంతో ఇద్దరి మధ్యన క్లాషెస్ వస్తాయి, గొడవలు వస్తాయి కదా, గొడవ పడుతున్నారు. పోలీసుల విచారణలో తేలింది ఏంటంటే, పెళ్ళైన తర్వాత ఈ అబ్బాయితో, ఈ తేజేశ్వర్తో 120 సార్లు కాల్ మాట్లాడితే బయట వ్యక్తితో 2000 సార్లు కాల్ మాట్లాడిందట. అసలు కథ ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది చూడండి. ఈ బయట వ్యక్తి ఎవడు అసలు? యాక్చువల్గా ఈ ఐశ్వర్య తల్లి ఉంది కదా, కర్నూలులో ఒక బ్యాంకులో పనిచేస్తుంది. ఆ బ్యాంకులో పనిచేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీతో ఆమెకి అక్రమ సంబంధం ఉంది. అక్కడితో ఆగిందా, కూతురు కూడా అదే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. చూడండి ఎంత దౌర్భాగ్యమో, ఎంత నీచమో. తల్లి కూతురు ఒకే వ్యక్తితో. అసలు మన సమాజంలో అసలు ఇంక ఈ మహిళల గురించి ఏం చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. తల్లి కూతురు ఒకే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఇక్కడేమో ఇంకొక వ్యక్తి దగ్గరికి వచ్చి, అమాయకుడి దగ్గరికి వచ్చి నువ్వంటే ఇష్టం, నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆయన పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత వాడితో సరిగ్గా ఉందా అంటే లేదు. వాడితో సరిగ్గా ఉండకోకుండా వీడితో కథలన్నీ మెయింటైన్ చేస్తే వీడితోనే మాట్లాడుతూ కూర్చుంది.
అసలు సంబంధం లేనిటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి వాళ్ళ లైఫ్ని నాశనం చేసేస్తున్నారు వాళ్ళు. వీళ్ళ ముగ్గురు కలిసి ప్లాన్ చేసుకున్నారు, ఈ తేజేశ్వర్ని లేపేయాలి, వాడి ఆస్తి కొట్టేయాలి. ఈ బ్యాంక్లో ఎంప్లాయ్ అన్నాను కదా, వాడు కొంతమందికి సుపారీ ఇచ్చి వాడి కారు డ్రైవర్ని పెట్టి ఈ తేజేశ్వర్ని నమ్మించి ఏదో ల్యాండ్ కొలతలు ఏవో ఉన్నాయి భూమి కొంటున్నా అని చెప్పి కొలతలు కొలిపించడానికని తీసుకెళ్ళి చంపేశారు. ఆ తర్వాత ఈ తేజేశ్వర్ బ్రదర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు, తన అన్నయ్య కనిపించట్లేదు అని చెప్పి ఫిర్యాదు చేస్తే ఆ తర్వాత తేజేశ్వర్ బాడీ దొరికింది. పోలీసుల విచారణలో భార్య మీద అనుమానం వ్యక్తం ఉందని చెప్పి ఇంట్లో వాళ్ళు చెప్తుందో భార్యని అదేవిధంగా ఐశ్వర్య తల్లిని విచారిస్తే వెలుగులోకి వచ్చినటువంటి విషయాలన్నీ ఇవి. తల్లి కూతురు ఒకే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది, ఈ తేజేశ్వర్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది, ఆడ ఆస్తి కొట్టేయాలి, ఆడ ఆస్తి కొట్టేయాలంటే వాడు అడ్డు ఉండకూడదు, వాడు చనిపోతే ఆ తర్వాత ఏదో విధంగా ఆస్తి లాగేద్దాం అని చెప్పి పన్నాగం పన్నారు. స్టార్టింగ్లోనే మీకు చెప్పాను కదా, సోనం ఇన్సిడెంట్ కన్నా దౌర్భాగ్యమైన ఇన్సిడెంట్ జరగదు అని చెప్పి నేను అనుకున్నాను. నూటికో కోటికో ఎవరో ఒకళ్ళు అటువంటి వాళ్ళు ఉంటారు, అటువంటి దరిద్రమైన స్త్రీలు ఉంటారు అని చెప్పి అనుకున్నాను. కానీ అటువంటిది పొరపాటు అని చెప్పి నాకు ఇటువంటి ఇన్సిడెంట్ మళ్ళీ చూసిన తర్వాత అంతకన్నా ఘోరమైన ఇన్సిడెంట్ ఇది. తల్లి కూతురు ఒకే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుండి ఒక వ్యక్తిని, ఒక అమాయకుణ్ణి పెళ్లి చేసుకునేటట్టు కూతుర్ని చేసి వాడి ఆస్తి కొట్టేయడానికి వాడిని లేపేశారు. మరి ఎంత కర్కశత్వం, ఎంత మూర్ఖత్వం ఉందో చూడండి. మానవత్వం ఉందా అసలు వీళ్ళు? బంధాలు లేవు, విలువలు లేవు, ఏమీ లేవు మనుషుల్లో. కలియుగం అంటానికి ఇవే నిదర్శనాలు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లే నిదర్శనాలు. 2 నెలలైంది పెళ్లి చేసుకుంది, లేపేశారు. ఒకటేమో 13 రోజుల్లో లేపేస్తుంది, ఒకటేమో 2 నెలల టార్గెట్. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కనుక కొంతమంది అమ్మాయికి అసలు ఇష్టమో కాదో తెలుసుకుని చేసుకుంటారు బాబా, ఇష్టం కాకపోతే మానేయండి అని చెప్తున్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళలోనే 2 కోణాలు ఉంటున్నాయి. ఆ రెండో కోణం బయటికి కనిపించదు. ఫస్ట్ కోణంలో నటించేస్తున్నారు, జీవించేస్తున్నారు, ఆస్కర్ రేంజ్లో జీవించేస్తున్నారు. సారీ, ఇంకా సినిమా నటులు సరిపోవాలి వీళ్ళ పర్ఫార్మెన్స్కి. ఆ పాపం లేచిపోయింది అని చెప్పి, బయటికి వెళ్ళిపోయింది అని చెప్పి ఎక్కడికి వెళ్ళింది ఏంటి అన్నది కూడా ఎంక్వైరీ చేసుకోకుండా ఈ తేజేశ్వర ఆ అమ్మాయి ఫోన్ చేస్తే ఆ అమ్మాయి మాటలు కరిగిపోయి ఫోన్లే పెళ్లి చేసుకుందాం అని చెప్పి చేసుకుంటే అతన్ని లేపేశారు.